భారత ఎన్నికల సంఘం మార్గదర్శకాల మేరకు జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియను ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని, కౌంటింగ్ ప్రక్రియ సజావుగా పూర్తయ్యేందుకు రాజకీయ పార్టీల అభ్యర్థులు, ప్రతినిధులు సహకరించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణ్ పేర్కొన్నారు. గురువారం సాయంత్రం నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలెక్టర్ సమావేశం నిర్వహించి జూన్ 4వ తేదీ కౌంటింగ్ ప్రక్రియకు చేపడుతున్న ఏర్పాట్లను కలెక్టర్ వివరించారు.
ఈ స్ట్రాంగ్ రూమ్ ఇన్స్పెక్షన్ చేసి పార్టీ నుంచి ఒకరే రావచ్చా, ఇద్దరు రావచ్చు?
BJP, BSP, TDP, CPI. 8 సెగ్మెంట్లు ఇంక్లూడింగ్ తిరుపతిది సర్వేపల్లి సెగ్మెంట్. ఆ 8 సెగ్మెంట్లో 14 టేబుల్లో ఈవీఎం కౌంట్ చేస్తారు, ప్లస్ ఒక ఆరో టేబుల్ ఉంటుంది. 15 ఏజెంట్లు ఉండొచ్చు.
Postal ballots.
Parliament segment only 14 tables ఉంటాయి. 14 + 1 ఆరో టేబుల్, అక్కడ ఏ ఆరో టేబుల్లో ఒకరు కూర్చోవచ్చు. 15. Is it clear? Doubt ఉంటే అడగండి, మరొకసారి చెప్తాను. 3 డేస్ ముందు అయితే 1వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు మీరు ఫామ్ 18లో సబ్మిట్ చేయాలి మీ ఆర్ఓకి. ఓకే, కంపల్సరీగా సబ్మిట్ చేసి ఉండాలా. దాన్ని మళ్ళీ మార్చుకోవచ్చు అంటే మార్చుకోవచ్చు, బట్ సబ్మిట్ చేయకుండా నేను మార్చుకుంటానంటే యాక్సెప్ట్ చేయాలి. Is it clear? 1వ తారీఖు సాయంత్రం 5 o'clock లోపల
Yes sir.
చేసుకోవాలి. ఏంటంటే అందరూ మీరు రిప్రజెంటేటివ్ని అక్కడ కూర్చోబెట్టడం లేదు స్ట్రాంగ్ రూమ్ దగ్గర. మా కోరిక దయచేసి మీరు అక్కడ కూర్చోబెట్టండి. ఎవరో ఒక్కరిద్దరు మాత్రం కూర్చోబెడుతున్నారు. సో I request అన్ని పార్టీలు కూడా ఎవరెవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో మీ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టండి. టెంట్ వేసాం, రెండు బిల్డింగ్, నార్త్ బిల్డింగ్ కూడా టెంట్ వేసాం, సౌత్ బిల్డింగ్ కూడా టెంట్ వేసాం. సీసీటీవీ కెమెరా ఆ టెంట్ కూడా టీవీ పెట్టి చూపిస్తున్నాం. అది కాకుండా కంట్రోల్ రూమ్ ఉంది. అండ్ రేపటి నుంచి 3 సార్లు లోపల తీసుకెళ్ళి చూపిస్తున్నాం, సీల్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. 11 గంటలకు, 3 గంటలకు, సాయంత్రం 7 గంటలకి. సో దయచేసి మీ రిప్రజెంటేటివ్ని పంపండి.
ఐడి ఇస్తే.
ఐడి ఇస్తున్నాను కదా, ఎవరు ఇచ్చిన ఎవరు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇవ్వండి ఇవ్వండి అంటే ఎవరు ఇవ్వడం లేదు.